ఇప్పుడే అందిన తాజా శుభవార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పదమూడు జిల్లాల నుంచి పదిహేడు జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తున్నారండి. ఎవరైతే ఇంటింటికి వెళ్ళి పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటారో పోస్ట్ ఆఫీసులలో, అలాగే దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో నెల నెలకి, సో రేపటి నుంచి జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ సమావేశంలో మనకి ఏదైతే కొత్త పెన్షన్ల కోసం మాట్లాడిన తర్వాత ఎవరైతే అర్హులై ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేపటి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని ఏదైతే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా మనకి రెండు వేల రూపాయలు తీసుకునే వారికి నాలుగు వేల రూపాయలు, అలాగే మూడు వేల రూపాయలు తీసుకున్న వారికి ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్ల కిందగా వారిని లెక్క పెడుతూ మనకి ఉత్తర్వాలు జీవో అనేది జారీ చేయడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి. ఇక దీనికి సంబంధించిన లిస్ట్ అనేది విడుదల కావడం కూడా జరిగిందండి. మనకి ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకి, అలాగే మనకి కొత్త పెన్షన్ లబ్ధిదారులు అప్లై చేసుకున్న వారికి ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో సో అటువంటి వారందరికీ కలుపుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హామీలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్నప్పటికీ మనకి ఇంకొక వారం రోజులైతే ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు, అలాగే ఈ కొత్త పెన్షన్లు ముందుగా ఏ ఏ జిల్లాలలో జమ చేస్తారు, దీంతో విధంగా ఏ టైంకి ఏ ఎవరికి మనకి బ్యాంక్ అకౌంట్ల ద్వారా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎంత టైం వరకు ఈ కొత్త పెన్షన్లు జమ చేయొచ్చో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకే తొందరగా రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు కూడా మనకైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి అయితే ఉండ ఉంచండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఎందుకంటే మీలాంటి తెలియని వారికి చాలామందికి మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తున్నాను. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు మనకి లక్ష నుంచి మొదలుకొని పన్నెండు లక్షల వరకు చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఉన్నారు. అదేవిధంగా దాంట్లో నుంచి చాలామందికి ఈసారి కొత్త పెన్షన్లు తీసుకోకుండా వాళ్ళని కట్ చేస్తారంట. అదేవిధంగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఉన్నారు. సో ఈ మొత్తం కలుపుకొని మినిమం మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిది నుంచి పదిహేను లక్షల వరకు పెన్షన్ లబ్ధిదారులు అయితే జమ అవుతారు. సో వీరందరికీ బడ్జెట్ రూపంలో మనకి కోట్లు అనేది ఆర్థిక శాఖ నుంచి తీసుకోవడం అయితే జరిగింది.
ఇక లిస్ట్ అనేది కూడా విడుదల కావడం అయితే జరిగింది. మనకి వెబ్సైట్లో అయితే లిస్టులు కూడా వచ్చేసాయి. ఇంకా మనకి కొన్ని రోజులలో గ్రామీణ గ్రా ఏదైతే గ్రామాలు ఉంటాయో మనకైతే అక్కడ పోస్టర్లు అనేది అంటివేస్తారంట. సో ఆ లిస్టు ద్వారా మీరైతే ఎవరైతే కొత్త పెన్షన్లకు అర్హులు అనేది కొత్త పెన్షన్ లబ్ధిదారులకు తెలుస్తుంది. అలాగే పాత వారికి కూడా డైరెక్ట్గా వాళ్ళకి కొత్త పెన్షన్లే పంపిణీ చేస్తారంట. నెల నెలకి ఏదైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా తీసుకుంటారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్ అర్హత కార్డు అనేది ఇస్తారు. సో దాన్ని చూపిస్తేనే కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక రేపు ఏ ఏ జిల్లాలలో కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని మీరు ఇక్కడ అడిగినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లా, అంటే అన్ని జిల్లాలు ఏదైతే తెలంగాణలో ఉన్న జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల మొత్తంగా ఈ కొత్త పెన్షన్లు ప్రారంభించడం అయితే జరుగుతుందంట. మనకి రేపటి నుంచి మొదలుకొని జనవరి జనవరి చివరి వారం వరకు మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది గంట క్రితం. సో ఈ అప్డేట్ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో వీడియోని అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా అప్డేట్ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.